నమస్కారం, merzaa television కి స్వాగతం.
దాని తర్వాత మన సార్ ఎమ్మెల్యే సార్ గారు ఖచ్చితంగా రాయదుర్గానికి.
బట్ నేను మీకు వినవించేది ఒకటి ఏంటి అంటే, మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మీకు అందుతున్న ఈ అత్యున్నతమైన అవకాశాన్ని సద్వినియోగం కంపల్సరీ చేసుకోవాలి. ఇది ఏంటి అంటే, ఇది చాలా మారుమూల ప్రదేశం. ఇక్కడికి ఇలాంటి ప్రదేశంలో ఒక ఉచిత కోచింగ్ అనేది it is not a joke. ఒక మంచి ఫ్యాకల్టీ నుంచి ఇక్కడికి తెచ్చి మీ అందరికీ అన్ని కన్వీనియన్స్ ను కల్పించి ఉచితంగా ఒక కోచింగ్ ఇస్తున్నారు. సో ఇంతకన్నా ఒక ఏంటి అంటే, ఇంతకన్నా యూనివర్స్ చెప్పదు మీకు, you are ready for it అంతే కదా. సో మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి కంపల్సరీ. నాకు తెలుసు దీంట్లో చాలా మంది పెళ్ళైన వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, ఇంట్లో సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటారు, నిరుద్యోగ యువత ఉంటారు, ఒక నైన్టీ నైన్ ఫెయిల్యూర్స్ చూసిన వాళ్ళు కూడా ఉంటారు.
బర్నింగ్ డిజైర్ అంటారు, జ్వలించే కాంక్ష. ప్రతి మనిషిలోనూ నేను ఇది సాధించాలి, ఆ జ్వలించే కాంక్ష ఉన్నప్పుడే ఏదైనా రాజకీయాల్లో అయినా, వ్యవసాయంలో అయినా, కుటుంబ పరంగా అయినా, వ్యాపారంలో అయినా, ఉద్యోగంలో అయినా అది లేకపోతే, ఆ ఫైర్ లేకపోతే ముందుకు పోలేరు. ముందుకు వెళ్ళగలిగినా కొంత దూరమే పోగలరు, కానీ బియాండ్ ఏ పాయింట్ మీరు ముందుకు పోలేరు. కాబట్టి ఆ పట్టుదల, కసి ప్రతి మనిషిలోనూ ఉన్నప్పుడు దాన్ని సాధించడానికి కఠోర పరిశ్రమ చేయాలి. ఆషామాషిగా ఏది రాదు. ఇప్పుడు మేమంతా ఎమ్మెల్యేలైనానంటే గాలి గాలేదు. నిరంతరము ప్రజల మధ్యలో ఉండి వాళ్ళకి కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏమొచ్చినా వాళ్లకు తోడుగా ఉండి సాధ్యమైనంత సహకారం ఇచ్చి, ప్రభుత్వంతో అధికారం లేకపోతే పోట్లాడడం, పోరాటాలు చేయడం, ధర్నాలు చేయడం, కేసులు పెట్టించుకోవడం, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగడం, ఇవన్నీ ప్రజా జీవితంలో భాగమైపోయింది. అధికారం ఉన్నప్పుడు ప్రజల అవసరాలు తీర్చడం, ప్రజల సౌకర్యాలు మెరుగుపరచడం, ప్రభుత్వంలో వచ్చే కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో అధ్యయనం చేయడం, వాటన్నిటికీ మన ప్రాంతానికి అనుగుణంగా ఏవేవి తీసుకురావచ్చో సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాటన్నిటిని సాధించుకొని వచ్చి ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తేనే విజయవంతంగా మన ప్రస్థానాన్ని కొనసాగించేదానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ప్రతి క్షణము మనం ఫెయిల్యూర్ కిందనే లెక్క. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నాకున్నన్ని సమస్యలు మీకు లేవు, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నన్ని సమస్యలు నాకు లేవు, ప్రధానమంత్రి మోడీ గారికి ఉన్నన్ని సమస్యలు చంద్రబాబు నాయుడు గారికి ఉండవు. అంటే స్థాయి పెరిగే కొద్దీ సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఎంత చెట్టుకు అంత గాలి, అవునా? కాబట్టి మీ సమస్యలు ఇవి పెద్దవే అనుకోకూడదు ఎప్పుడు. సమస్యలే కదా వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయని టేక్ it easy లాగా తీసుకుంటే సమస్యల్ని సులభంగా అధిగమించవచ్చు. ఒక సమస్య వస్తే దాన్ని చూసి భయపడితే నువ్వు దాంట్లోనే ఎక్కువ తక్కువైపోయి నలిగిపోతావు, దాన్ని అధిగమించలేవు. కాబట్టి మీ కుటుంబ సమస్యలైనా లేకపోతే మీకు ఇతరత్ర ఏమైనా ఇబ్బందులున్నా వాటన్నిటినీ పక్కన పెట్టి ఏకాగ్రతతో చదవండి. ఇక్కడ చెప్పే విషయాలను మీరు బాగా ఆకలింపు చేసుకోండి. వాటిపైన మీకు వచ్చే డౌట్లను ఇక్కడ నివృత్తి చేసుకోండి. ప్రతి సబ్జెక్టు వారం నుంచి పది రోజుల పాటు ఇక్కడ చెప్తారు. నేను ఇప్పుడు మనకు ఇక్బాల్ గారు ఇక్కడ ఉన్నారు, ఆయన కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. ఆయనకు హైదరాబాద్లో కోచింగ్ సెంటర్లో పనిచేసిన అనుభవం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫ్యాకల్టీకి సంబంధించిన సంపూర్ణమైన అవగాహన ఉంది. ఎవరు ఏ సబ్జెక్ట్లో నిష్ణాతులు, ఎవరైతే బాగా చెప్పగలరు, ఎవరైతే బెస్ట్ కమ్యూనికేటరు, ఇవన్నీ కూడా ఆయనకు తెలుసు కాబట్టి ఆయన చూస్తూ ఉన్నాడు. కాబట్టి నమ్మకం ఉంది నాకు. మంచి మంచి ఫ్యాకల్టీని మన దగ్గరికి తీసుకొచ్చి అప్పుడే అందరితో మాట్లాడినారు. దాదాపు పన్నెండు మంది టైం టేబుల్ కూడా ఇచ్చాం, ఎవరు ఏ వారంలో రావాలా అని. ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా కష్టపడి చాలా వ్యయప్రయాసాలతో కూడుకున్న వ్యవహారం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మన పిల్లలు, మన దగ్గర ఉన్న వాళ్ళు కోచింగ్ సెంటర్లకు సుదూర ప్రాంతాలకు వెళ్ళి కోచింగ్ తీసుకోలేక ఇబ్బంది పడి ప్రతిభ ఉన్న ఉద్యోగాలు పొందలేక జీవితంలో సతమతమవుతున్న వాళ్లకు ఒక మంచి సదవకాశం కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేశాం. కాబట్టి ఇది మీకోసం, మీ జీవితాలు బాగుండడం కోసం, మీ జీవితాలు బాగుపడడం కోసం చేస్తున్న కార్యక్రమం. కాబట్టి దీన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఇక్కడ శిక్షణ తీసుకున్న అందరూ కూడా ఉపాధ్యాయులుగా సమాజానికి సేవ చేయాలనేదే నా బలమైన ఆకాంక్ష.
రెండు వేల పదహారులో కూడా గ్రూప్స్కి కోచింగ్ ఇప్పించాం. అప్పుడు రామారావు గారు RDO, తర్వాత మన సత్యనారాయణ గారు లేబర్ ఆఫీసర్గా ఉండేవాళ్ళు. వాళ్ళ శ్రద్ధ తీసుకొని మరి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించాం జూనియర్ కాలేజ్. అయితే అక్కడ వంద మందికే నూట యాభై మందికి మించి మనం అకామిడేట్ చేయలేం కాబట్టి ఇక్కడ ఐదు వందల మంది వరకు మనం ఇక్కడ అకామిడేట్ చేయగలమనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసుకొని మరి ఈ శిక్షణకు అనుగుణంగా దీన్ని తీర్చిదిద్ది, ఇదంతా కూడా చాలా ఇవన్నీ ఉండేటివి, అవన్నీ తీసేసి మీకు శిక్షణకు అను అనుగుణంగా ఇది ఏర్పాటు చేశాం. ఎందుకు ఏర్పాటు చేశామంటే మీరందరూ సౌకర్యంగా ఇక్కడ పాఠాలు బోధించే విషయాలన్నీ కూడా వినాలని, మంచి వాతావరణం, చుట్టూ ఎక్కడ డిస్టర్బెన్స్ ఉండదు. టౌన్లో అయితే డిస్టర్బెన్స్ ఉంటుంది, ఇక్కడ ఏమీ మీకు ఎవరు డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉండరు, ఎవరు రారు మీకు. కాబట్టి ప్రశాంతంగా ఇక్కడ పాఠ్యాంశాలు మీరు వినడానికి, అట్లాగే వాటిని అన్నింటినీ కూడా అర్థం చేసుకోవడానికి మంచి వాతావరణం ఉంటుందని దీన్ని ఎంపిక చేశాం. దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతిరోజు రావాలి. ఎందుకంటే రోజు కొత్త కొత్త విషయాలే చెప్తా ఉంటారు. నిన్న చెప్పిన పాఠం ఈ రోజు ఉండదు, ఈ రోజు చెప్పే పాఠం రేపు ఉండదు. కాబట్టి ఒక పాఠం మీరు మిస్ అయినా, ఒక రోజు మిస్ అయినా మరి చాలా అంశాలు మీరు కోల్పోయే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు రండి. మీకు మధ్యాహ్నం ఉన్నంతలో ఒక వర్కింగ్ లంచ్ లాగా కూడా ఏర్పాటు చేస్తాం. ఇక్కడే ఉండండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా మీరు వేరే ధ్యాస వద్దు, వేరే వ్యాపకం వద్దు, వేరే ఆలోచన వద్దు. కేవలం ఇక్కడ చెప్పేదాన్ని వినండి, మీకు వచ్చే డౌట్లను క్లారిఫై చేసుకోండి, బాగా తర్ఫీదు కాండి, ఇంటికి పోయి వాటిని మరొకసారి మననం చేసుకోండి. ఇవన్నీ ఈ అయిపోయిన తర్వాత మీకు మంచి మెటీరియల్, రాష్ట్రంలోనే the best material నేను ఇక్బాల్ చెప్పా, మన్ బాగా సేకరించండి. మీరు ఎక్కడైతే బాగుంటుందో తీసుకొచ్చి మీకు ఇచ్చి అంతిమంగా ఫిబ్రవరిలో జరిగే పరీక్షల్లో మీరందరూ కూడా ఉత్తీర్ణులు కావాలా, ఉద్యోగాలు రావాలా మన వాళ్ళకనే ఆశ, నా ఆశను నెరవేర్చాలని ఇంతమంది కష్టం, చాలామంది దీని వెనకాల కష్టపడుతున్నారు. మా నాయకులు కానీ లేకపోతే మిగతా మిత్రులు కానీ నా సన్నిహితులు కానీ వీళ్ళందరూ కూడా కష్టపడుతున్నారు ఈ ఏర్పాట్లు చేయడానికి, ఈ ఫ్యాకల్టీని ఇక్కడ తీసుకురావడానికి, వాళ్ళకు సౌకర్యాలు చూడడానికి, ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నామంటే మీరు బాగుండాలా, మంచి వాతావరణంలో శిక్షణ పొందాలా, ఖచ్చితంగా మీరు ఉపాధ్యాయులు కావాలనేది. కాబట్టి మీరందరూ కూడా మీ జీవితాల్లో బాగా రాణించాలని, మీ కుటుంబాలకు, మీ బంధువులకే కాకుండా సమాజానికి కూడా మీ సేవలు ఉపయోగపడాలని మనసారా కోరుకుంటూ మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని పదే పదే మిమ్మల్ని కోరుతూ మీ అందరి దగ్గర కూడా
ప్రాంతం.
జిల్లా కేంద్రాలు లేదా హైదరాబాదు, విజయవాడ లాంటి నగరాలు చాలా సుదూరంగా ఉండడం వల్ల వ్యయ ప్రయాసల కోర్చి డిఎస్సి కోచింగు తీసుకోలేని అభ్యర్థుల కోసం ఈరోజు రాయదుర్గంలో ఉచిత మెగా డిఎస్సి శిక్షణా కేంద్రాన్ని ప్రారంభం చేశాం. గతంలో కూడా నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అప్పటి RDO రామారావు గారు, అట్లాగే లేబర్ ఆఫీసరు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో గ్రూప్స్కు శిక్షణ ఇప్పించాం. వివిధ విభాగాల్లో దాదాపు నూట డెబ్బై ఎనిమిది మంది ఉద్యోగాలు సంపాదించుకున్నారు. చాలా సంతోషం అనిపించింది. ఈరోజు మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు తొలి సంతకమే మెగా డిఎస్సి పైన పెడతానని చెప్పిన మేరకు పదహారు వేల పైచిలుకు ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సిని ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఆ డిఎస్సి ఉద్యోగాల్లో రాయదుర్గానికి కూడా తగిన వాటా లభించాలని, ఇక్కడ అభ్యర్థులు ఉపాధ్యాయులుగా ఉద్యోగాలు పొందాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో నిష్ణాతులైన అధ్యాపకుల్ని, టీచింగ్ వేరు కోచింగ్ వేరు కాబట్టి ఈ కోచింగ్లో మంచి అనుభవం ఉన్న వాళ్ళని ఏరి కోరి ఇక్కడికి రప్పించి వాళ్ళ ద్వారా ఈ శిక్షణా కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇక్కడ ఉపాధ్యాయుడు ఇక్బాల్ గారని ఆయన ఈ శిక్షణలో చాలా అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన సమన్వయకర్తగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. చాలా మంది మిత్రులు, కొంతమంది దాతలు సహకరిస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఉచితంగా శిక్షణ ఇవ్వడంతో పాటు మధ్యాహ్నం వర్కింగ్ లంచ్ కూడా ఉన్నంతలో ఏర్పాటు చేయాలని ఏర్పాటు చేశాం. కాబట్టి రాయదుర్గం నియోజకవర్గంలో ఉండే డిఎస్సి అభ్యర్థులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని వచ్చే మెగా డిఎస్సిలో ఉద్యోగాలు పొందాలని నేను మనసారా కోరుకుంటున్నాను.